హాయ్ అండి, కుక్ క్రేజ్ కార్నర్ ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసి chicken biryani. ఈ చికెన్ బిర్యానీని పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవచ్చో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈ చికెన్ బిర్యానీని ఇన్స్టెంట్గా బయట నుంచి తెచ్చే మసాలాలతో ప్రిపేర్ చేయకుండా ఇంట్లోనే ఫ్రెష్గా ఉన్న మసాలాలతో ప్రిపేర్ చేసింది. అందుకే ఈ chicken biryani ఎవరికైనా నచ్చి తీరాల్సిందే. చికెన్ డ్రైగా అయిపోకుండా మంచి మాయిస్ట్గా గ్రేవీగా వచ్చేలాగా ఈ చికెన్ బిర్యానీని చేస్తున్నానండి. అలాగే రైస్ పొడి పొడిగా రావాలన్నా ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యారంటే హోటల్ స్టైల్ బిర్యానీ కన్నా చాలా టేస్టీ ఇంకా చాలా హెల్దీ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ చికెన్ బిర్యానీని తయారు చేయడం కోసం ముందుగా 1 కిలో చికెన్ని ఉప్పు నిమ్మరసంతో శుభ్రంగా కడిగి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే 1 టీ స్పూన్ కారం. కారం అనేది మీకు తగినట్లుగా వేసుకోవచ్చు, అటు ఇటుగా అయినా పర్లేదు. కొద్దిగా పసుపు, అలాగే 3 టీ స్పూన్ల ఫ్రెష్గా నూరిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా 1 టీ స్పూన్ ధనియాల పౌడర్, అర నిమ్మకాయ రసాన్ని పిండుకొని వేసుకోవాలి. నిమ్మకాయ గింజలు తీసేసి అప్పుడు రసాన్ని పిండుకోవాలి. కొద్దిగా గరం మసాలా పౌడర్ని వేసుకోవాలి. ఇంకా వీటితో పాటు ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకుల్ని శుభ్రంగా కడిగి వేసుకుని ఇంకా కొత్తిమీర కూడా తరుగు వేసుకోవాలి. వీటితో పాటు ఒక టమాటోని సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా నూనెను వేసుకుని ఈ చికెన్ ముక్కలన్నిటినీ బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఈ ముక్కలన్నిటికీ ఈ మసాలాలన్నీ బాగా తగిలేలాగా కలుపుకోవాలి. ఇలా మసాలా కలిపిన చికెన్ ముక్కల్లో ఒక పావు లీటర్ పెరుగు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ ముక్కల్ని మ్యారినేషన్ కోసం ఒక గంట సేపు అలాగే ఉంచేసేయాలి. ఈలోపు 1 కిలో బిర్యానీ రైస్ని తీసుకుని వీటిని శుభ్రంగా 1కి 2 సార్లు బాగా వాష్ చేసి ఇందులో బియ్యం మునిగే వరకు నీళ్లు పోసుకుని ఒక అరగంట సేపు పక్కన ఉంచేసుకోవాలి. ఇలా అరగంట సేపు ముందు నానబెట్టుకోవడం వలన బిర్యానీ రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఎసరు కోసం ఒక బౌల్లో తగినన్ని నీళ్లు తీసుకుని అందులోకి బిర్యానీకి కావాల్సిన అన్ని మసాలాలని కొద్ది కొద్దిగా తీసుకుని ఆ నీటిలో వేసుకోవాలి. ఈ ఎసరు నీళ్లు మరిగే లోపల వేరొక బౌల్ తీసుకుని అందులో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. ఇంకా కొద్దిగా నూనె కూడా పోసుకుని సన్నగా తరిగిన 2-3 ఉల్లిపాయల ముక్కల్ని కూడా ఇందులో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కావాలి అనుకునే వాళ్ళు హెల్తీగా తినాలి అనుకుంటే మాత్రం నూనెకు బదులుగా మొత్తం నెయ్యితో వేసుకుని చేసుకున్నా సరే బిర్యానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయల్ని ఫ్రై చేయడాన్ని బిరిస్టా అంటారు. ఈ బిరిస్టా అనేది బిర్యానీకి చాలా ఇంపార్టెంట్. సో ఈ బిర్యానీ కోసం ఇక్కడ ఉల్లిపాయల్ని దోరగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ రంగు మారిన తర్వాత ఇందులో బిర్యానీకి కావాల్సిన అన్ని దినుసులను వేసుకుని వీటిని కూడా 2-3 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక 5 పచ్చిమిరపకాయలను కూడా వేసుకోండి. ఒక గుప్పెడు కొత్తిమీర, అలాగే ఒక గుప్పెడు పుదీనా ఆకుల్ని వేసుకుని వీటిని కూడా కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. మ్యారినేషన్ చేసిన చికెన్ ముక్కల్ని ఈ బౌల్లోకి వేసుకుని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఎసరు కోసం ఉంచిన నీళ్లు మరిగిన తర్వాత అందులో బిర్యానీ రైస్ని వేసుకుని ఒక 70% కుక్ అయిన తర్వాత ఈ బిర్యానీ రైస్ని జల్లెడలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇలా రైస్ని చికెన్ పైన సమానంగా పరుచుకుని వీటిపైన ఫ్రెష్గా ఉన్న పుదీనా ఆకులు, కొత్తిమీర ఆకులు వేసుకోవాలి. ఇంకా ఫ్రై చేసుకున్న ఆనియన్ అలాగే జీడిపప్పుల్ని కూడా ఇలా పైన చల్లుకోవాలి. ఇంకా ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా పైనుంచి వేసుకున్న తర్వాత ఒక 20 నిమిషాల పాటు దీన్ని దమ్ కోసం మూత వేసేసి ఏదైనా బరువును పైన ఉంచాలి. గిన్నెలోని ఆవిర్లు బయటకు వచ్చేంత వరకు కుక్ చేసి స్టవ్ ఆఫ్ చేసేయాలి. వెంటనే సర్వ్ చేసుకోకుండా ఒక అరగంట సేపు తర్వాత సర్వ్ చేసుకున్నారంటే గుమగుమలాడే చికెన్ బిర్యానీ మీ ముందు ఉంటుందన్నమాట. ఈ చికెన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా చాలా హెల్దీ కూడాను. వీడియోలో చూసినట్లయితే రైస్ అనేది చాలా పొడి పొడిగా, ఇంకా చికెన్ అనేది చాలా మాయిస్చర్డ్గా ఉండి ఎంత టెంప్టింగ్గా ఉందో. ఈ చికెన్ బిర్యానీ వేడి వేడిగా రైతాతో సర్వ్ చేసుకుని తింటుంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా కానీ చేసి పెడితే ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తింటారు. ఈ చికెన్ బిర్యానీ రెసిపీ కానీ మీకు నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. అలాగే ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కూడా కామెంట్ చేయండి. మరిన్ని రుచికరమైన వీడియోల కోసం CookCrazeCorner ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please subscribe and thanks for watching.